అబ్బా, అమ్మాయి ఏంట్రా బాబు ఇంత అందంగా ఉంది అని అగ్ని పరీక్షలో చూసినప్పుడు అనుకున్నారా? సో తిన గురించి కూడా మాట్లాడుకుందామా? ఎవరో తెలుసు కదా, ప్రియా శెట్టి. అయితే వచ్చేయండి Saloni Buzzలోకి. మీకు ఇంట్రెస్టింగ్ కమెంట్స్ ఏమైనా అనిపిస్తే కామెంట్ చేసేయండి. ఏ పాయింట్లో అయినా నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రియా బిగ్ బాస్లో చేసిన ఇంపాక్ట్ మామూలు ఇంపాక్ట్ అండి బాబు. ఆ వాయిస్తో తనకి నెగిటివ్ అయిందో అని గ్రహించే లోపే తను ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. తను విన్నర్ అవ్వకపోయినా నా తమ్ముడు అయ్యాడు కదా అంటూ బయట కూడా చాలా సపోర్ట్ చేసింది. ఎవరికో తెలుసు కదా, కళ్యాణ్కి ఒక బ్రదర్లా ట్వంటీ త్రీ ఇయర్స్ ఉండి వాడికి ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తాడు అని చాలా మంచి పాజిటివ్ కామెంట్స్ చేసింది బయటకు వచ్చి. అండ్ తిని చేసిన సపోర్ట్ మీరు కూడా చూశారు. బట్ సమ్ వేస్లో నెగిటివ్ ఉండొచ్చు, కానీ వీళ్ళు చేసింది కూడా తన వాళ్ళు గెలవాలనే కదా. ఎవరైనా కొంచెం అలానే చేస్తారు కదా, మన వాళ్ళు గెలవాలంటే మనం ఏదైనా చేస్తాం అనే టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఉంటారు. అలాంటి వాళ్ళలో వీళ్ళు కూడా ఒకళ్ళు అనుకోండి. కానీ ప్రియా హౌస్లో కాస్ట్యూమ్స్ అండి బాబు ఏమన్నా ఉంటాయా? వీకెండ్స్లో వేసే వాటి కంటే కూడా వీక్ డేస్లో తను రెడీ అవుతుంది. ఆ హెయిర్ స్టైల్, ఆ తను వేసే కాస్ట్యూమ్స్ ఎంత బాగుంటాయి. మీకు నచ్చాయా? నాకైతే చాలా నచ్చేవండి బాబు. తను ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో కూడా చాలా బాగుంటుంది తను. అండ్ తన రీఎంట్రీ ఇచ్చినప్పుడు కాస్ట్యూమ్ ఉందండి బాబోయ్, నాకు చాలా నచ్చింది. నేనైతే సర్చ్ చేసి మరీ విష్ లిస్ట్లో పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చిందా ఆ డ్రెస్? గుర్తుంటే కామెంట్ చేయండి. ఎవరైనా నాలాగా స్క్రీన్ షాట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారా? అది కూడా కామెంట్ చేసేయండి. కానీ తిన వాయిస్ వల్ల బయటకు వచ్చేసింది అనుకుంటాం, కానీ పాపం తినకి గేమ్ ఆడడానికి కూడా ఒక స్కోప్ రాలేదు. బట్ రియాలిటీ షోలో రియాలిటీగా ఉండాలి కాబట్టి తన రియాలిటీ అదేమో, అరవడం, కొంచెం గొడవలు పడడం అలాంటివి. కానీ తను హోస్ట్ ఇచ్చిన ఇన్పుట్స్తో అప్పుడే ఓ నా వాయిస్ ప్రాబ్లమా అని తెలుసుకునే లోపే and the very next week బయటకు వచ్చేసింది. తిను శ్రీజ వెళ్ళిపోతారేమో అనుకున్నాం, కానీ తిని థర్డ్ వీక్లో ఎలిమినేట్ అయిపోయారు. ఇమ్ముతో ఫన్ చేయడం, కోడల కోడలలో సెకండ్ కోడలే నేనే అని చెప్పడం, హౌస్లో ఉన్నప్పుడు కొంచెం మంచిగానే ఎంటర్టైన్ చేశారు. అండ్ బయటకు వచ్చి రీల్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఎవరైనా చూస్తున్నారా ప్రియా ఇన్స్టాగ్రామ్? అండ్ మనం హౌస్ గురించి మాట్లాడుకుందాం. టాస్క్లు ఆడడం చాలా తక్కువే, కానీ తన మమ్మీ లెటర్ హౌస్లోకి తెచ్చుకున్నారు, అదొక పాయింట్. మ్యాక్సిమం ఉండేది వీళ్ళవి గొడవలేనబ్బా. గొడవల వల్లే ఇద్దరు చాలా బ్యాడ్ అయిపోయారు బయట, శ్రీజ అండ్ ప్రియా.
ఒకవేళ వీళ్ళు హౌస్లో ఉంటే కళ్యాణ్ గేమ్ మారేదా, లేదా కళ్యాణ్కి ఫ్యాన్స్ ఇంతమంది వచ్చేవాళ్ళ? నాకు అదొక డౌట్ ఉండిపోయింది. ఒకవేళ వీళ్ళిద్దరు హౌస్లో ఉంటే కళ్యాణ్ గేమ్ అంతగా ఎలివేట్ అయ్యేది కాదేమో అని నేను అనుకుంటున్నా. ఎవరైనా కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే ఒక కమెంట్ చేసేయండి. తిను తనుజ అక్క తనుజ అక్క అండ్ అంటూ ఉండడం కానీ చాలా బాగా అనిపించింది. తిన వైబ్ బాగుండేదబ్బా హౌస్లో. నార్మల్గా ఫ్రెండ్స్తో మింగిల్ అయ్యే వైబ్ అయితే బాగుండేది. తన అవుట్ చెప్పాను కదా, తన అవుట్ఫిట్స్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా స్టైల్ చేసేది. తన హెయిర్ కట్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. అండ్ మీకేమైనా పాయింట్స్ నచ్చాయా తనలో? అది ఒక కమెంట్ చేయండి. ఆ వాయిస్ ఉందండి బాబు అని మాత్రం కమెంట్ చేయకండి. తన నెగిటివ్ అది తన జెనెటిక్స్ అండి, తన వాయిస్. ఇంకా మనమేం చేస్తాం, స్వీట్గా ఉండాలి, యాక్టింగ్ చేయాలంటే బిగ్ బాస్ హౌస్లో అవ్వదు కదా. ఇంకా ఏమైనా పాయింట్స్ ఉన్నాయా? కానీ ఇనీషియల్ వీక్స్లో వీళ్ళు చేసినంత బజ్, I mean buzz అంటే ఏంటి, ఓ ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ అవని, ఒక క్రింజ్ యాక్షన్ అవని, ఏదైనా కానీ ఆ బజ్ ఏదైతే ఉందో ఆడియన్స్ని ఎక్కువగా అట్రాక్ట్ చేసిందని నేను అంటాను. అబ్బా వీరి వీళ్ళు ఈరోజు ఏం చెత్త చేయబోతున్నారా బాబు అని చూసేవాళ్ళు ఎక్కువ, ఈ వీక్లో అయినా మారతారులే అని వెయిట్ చేసేవాళ్ళు ఎక్కువే. కానీ ఇంకా ఏం చేస్తాం, మనం చెప్పే వర్డ్స్ దేనిని ఇంపాక్ట్ చేయవు కాబట్టి నా ఎఫెక్షన్ చూపిస్తున్నాను వీళ్ళ మీద. సో ఇంతకుముందు మర్యాద మనీష్ అండ్ సృష్టి కూడా ఎలిమినేట్ అయ్యారు కదా, వాళ్ళ వీడియోస్ కూడా చేశాను. వాళ్ళ గురించి కూడా మీకు ఏమైనా కమెంట్ చేయాలంటే అందులో వెళ్ళేసి కమెంట్ చేసేయండి. ఇక్కడ కూడా ప్రియా గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, అది ఒక కమెంట్ చేయండి. ఈసారి వీడియోలో ఆ పాయింట్స్ కూడా యాడ్ చేస్తాను. అండ్ తిను చూపించిన గేమ్ ప్లే మీకు ఎలా అనిపించింది? ఏం ప్లే చేపించి చూపించిందంటారా? ఓన్లీ గొడవలే కదా అరిచింది, ఇంకేం చూపించిందంటారా? బట్ సమ్ టైమ్స్ తిన పాయింట్స్ చాలా క్లియర్గా ఉండేవి. తిన మీద పెట్టిన నామినేషన్ మన ప్రభంజన మాయ గారు, ప్రభంజన మాయ నువ్వు చేసింది తప్పు మాయ అనిపించింది నాకైతే. సుమన్ గారు పెట్టిన నామినేషన్ పాయింట్ అయితే చాలా ఇన్వాలిడ్ అండి బాబు. ఏమన్నా ఉందా అసలు ఆ పాయింట్? మీకు ఎవరికైనా ఆ పాయింట్ ఏదో గుర్తుంటే కామెంట్ చేయండి. నేను రివైండ్ చేశాను నిన్న ఎపిసోడ్, నిన్ననే ఎపిసోడ్ చూశాను ఒకసారి ఆ పెయింట్ టాస్క్ నామినేషన్ చూద్దామని. ఓ ఎంత టైం చేశారండి, ఎంత ల్యాగ్ చేశారు కదా ఈ సీజన్లో ఇనీషియల్ డేస్ ఆఫ్ నామినేషన్స్. అందుకే సంజన గారు ఒక దగ్గర చెప్తారు, ఓ శ్రీజాప్రియ వాళ్ళు ఉన్నప్పుడైతే ఫోర్టీన్ అవర్స్ థర్టీన్ అవర్స్ వెళ్ళిపోయేది ఆ నామినేషన్ అని చెప్పేవాళ్ళు. మీకేమైనా గుర్తుంటే కామెంట్ చేసేయండి. చెప్పేవాళ్ళు అంటే దానికి వాళ్ళకి పాయింట్స్ ఉంటాయి కదండి, ఇంక మనమేం చేస్తాం. కానీ బిగ్ బాస్ ఎప్పుడైతే టైం సెట్ చేసి మరీ పెట్టారో సూపర్ అబ్బా. ఆ రీఎంట్రీలో వచ్చినప్పుడు పాపం సంజన గారిని నామినేట్ చేస్తారు. ఆ ముందు వీక్స్లో కూడా సంజన గారు కొంచెం బయట బ్యాడ్గా పోర్ట్రే అయిపోయారు. వాళ్ళు తను పర్సనల్గా వెళ్ళేసి అనడం వల్ల తనకి పాయింట్స్ దొరికాయి, వచ్చేసి నామినేట్ చేసేసింది.
ఇంకా కొన్ని వీక్స్ ఉంటే తిను కూడా చాలా మంచిగా ఎలివేట్ అయ్యేదేమో, తన గేమ్ని చేంజ్ చేసుకునేదేమో. కానీ ఏం చేస్తాం, దివ్య వచ్చిన తర్వాత కొన్ని పాయింట్స్ చెప్పినట్టుంది, కొంచెం కామ్ అయింది బేబీ. కానీ ముందున్న ప్రియా, ఆ తర్వాత చేంజ్ అయిన ప్రియా చాలా డిఫరెంట్ అండి బాబు. బయట చూడండి ఎంత క్యూట్ ఎంత స్వీట్గా ఉందో, అదే హౌస్లో ఉంటే చాలా బాగుండేది. ఇంకా ఏం చేస్తాం, అయిపోయింది కదా గేమ్. ప్రియా గారు సో సాడ్ ఆఫ్ you అండి. ఈ లవ్ ట్రాక్లో మెయిన్ కారణం ప్రియానే అనుకుంటానండి నేను. అటు డెమోన్కైనా కళ్యాణ్కైనా ఎంత సపోర్ట్ చేసిందో. వాళ్ళ వాళ్ళవి రియల్ బాండ్స్ తర్వాత అయి ఉండొచ్చేమో కానీ ఇనీషియల్గా తిను చేసిన సపోర్ట్ వాళ్ళిద్దరికి ఎప్పుడు సపోర్ట్ చేసేదండి బాబు. ఏదో ఒక జోక్ వేయడం, వాళ్ళిద్దరిని కలిపేసి అలా చేస్తుండేది. అండ్ ట్రోలర్స్ చేతిలో అయితే మాత్రం బాగా ట్రోల్ అయిపోయారు. అండ్ రోస్టింగ్ అనుకోండి ఒక విషయంలో చెప్పాలంటే. వేరే మూవీస్లో వాయిస్లు తెచ్చేసి తినులా ఉంది కదా ప్రియా వాయిస్ అని చెప్పేసి ఏమన్నా రోస్ట్ చేసేవాళ్ళ. కానీ తనకు వచ్చిన పాపులారిటీ అండి బాబు. ఇన్స్టాగ్రామ్లో అయితే టూ హండ్రెడ్ కే ప్లస్ ఉన్నారు ఇప్పుడు తనకి ఫాలోవర్స్. చూసారా, యాజ్ ఎ కామనర్గా ఎంట్రీ ఇచ్చారు. చాలా మంచిగా గ్రో అయిపోయారండి అందరూని, ఒకళ్ళని కాదు, చాలా మంచిగా ఎలివేట్ అయ్యారు అందరూ. ఈ సీజన్ కామనర్స్కి అయితే మాత్రం చాలా పాజిటివ్గా వాళ్ళ గేమ్ వెళ్ళకపోయినా చాలా ఫేమ్ తెచ్చుకున్నారు. బయటకు వచ్చేసి వాళ్ళకు మంచి మంచి ప్రాజెక్ట్స్ రావాలని కోరుకుందాం. ప్రియా గారు మీరు మాత్రం ఒక మంచి వెబ్ సిరీస్ తీయండి ఫ్యాన్స్ది. కానీ ఇప్పుడు వెయిట్ లాస్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేశారండి బాబు. బిగ్ బాస్లో కంటే కూడా చాలా వెయిట్ లాస్ అయ్యారు. మరి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉండండి. అండ్ తన గేమ్ గురించి ఇవేనండి, ఎక్కువ పాయింట్స్ ఉండేవి, ఎక్కువ ల్యాగ్గా ఉండేది, ల్యాగ్ చేసేవాళ్ళు. కానీ ఏమైనా కొంతమంది కొంత టైంలో బయటకు వచ్చేస్తేనే మంచి, లేకపోతే వాళ్ళు ఎక్కువ బ్యాడ్ అయిపోయి ఆ నెగిటివిటీని తీసుకునే వాళ్ళు కాదేమో. ఇది సెలబ్రిటీస్కి ఓకే, ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ ఎలా ఉంటుంది, పాజిటివ్ ఎలా ఉంటుంది, ఎలా తీసుకోగలరు, ఎలా మెయింటైన్ చేయగలరు అవన్నీ తెలుసు. మరి కామనర్స్కి అవన్నీ ఉండవు కదండి. అదే అసలు ఇనీషియల్ డేస్లో సెలబ్రిటీ అయ్యే ఇనీషియల్ డేస్లో వాళ్ళకి అంత నెగిటివిటీ వాళ్ళు తీసుకోలేక కొంచెం బాధపడతారు కదా. సో వీళ్ళకి ఇదే ప్లస్ అయింది అనుకుంటాను. ఇంకా ప్రియా గురించి మీకు ఏమైనా మంచి పాయింట్స్ తెలుసా? మంచి పాయింట్స్ తెలిస్తే కామెంట్ చేయండి. Don't spread negativity అండి బాబు, ఇంకా చాలు. ఎందుకంటే సీజన్ అయిపోయింది. మన లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నప్పుడు పాజిటివ్గానే మాట్లాడుకుందాం. అప్పుడే ఇమ్ముతో ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేసింది. ఆ వీక్ కూడా ఉంటే బాగుండు అనుకున్నా నేనైతే లిటరల్లీ. కానీ ఎలిమినేట్ అవ్వడమే మంచిదేమో. సో మీకందరికీ నచ్చిందా? ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఒక పాజిటివ్ కామెంట్ పెట్టేసేయండి. బయటకు వచ్చి కంటెస్టెంట్స్ కోసం పాజిటివ్గా చెప్పడం కానీ, తిను సపోర్ట్ చేయడం కానీ మీకు నచ్చిందా? అండ్ ఇంకేమున్నాయి పాయింట్స్, నాకు తెలియని పాయింట్స్ మీరు ఏమైనా అబ్జర్వ్ చేస్తే కమెంట్ చేయండి.
B B nine loves signing off.